గుడ్ మార్నింగ్ నమస్తే to all investors and traders అందరం బాగుండాలి అందరూ ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది సో ఈరోజు టుడే మిర్రర్ మిర్రర్లో వార్తలను వీడియోను రె- రెండు వీడియోలుగా నేను రూపొందిస్తున్నా రూపొందిస్తున్నాను ఒక వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉంటుంది మరొక వీడియోలో మన బిజినెస్ వార్తలు అండ్ టెక్నికల్స్ ఉంటుంది అది మీకు అనువుగా కన్వీనియంట్గా ఉంటుందనే ఉద్దేశంతో అలా ఆ, వీడియో అప్లోడ్ చేస్తున్నాను అది గమనించండి సో ఈరోజు మన బిజినెస్ ఇండెక్స్లో USA European markets Asia market మనం మూడు మార్కెట్లు చూస్తూ గమనిస్తున్నాము ఎందుకంటే దీని యొక్క గమనం మన యొక్క మార్కెట్ మీద ఆ- ఆధారపడి ఉంటుంది కాబట్టి వీటిని మనం రోజు గమనించాలి సో USA మార్కెట్ నిన్న నైట్ నైట్లో Dow Jones one six five point డౌన్లో అయితే Nasdaq and S and P five hundred eighty one and point four four అప్లో ముగిసింది యూరోపియన్ మా- మార్కెట్ కూడా ఉంది మధ్యాహ్నం ఆ, ఇంగ్లాండ్ థర్టీ ఫైవ్ పాయింట్ అప్తో ముగిసింది ఫ్రాన్స్ లెవెన్ పాయింట్స్ అప్తో ముగిసింది జర్మన్ కూడా టూ ఎయిట్ ఫైవ్ అప్తో ముగిసింది ప్రస్తుతం ఏ- Asia market మా- మార్నింగ్ సెవెన్ సిక్స్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది ప్రస్తుతం Singapore Nifty seven point down run అవుతుంది హాంగ్సెంగ్ మా చై- చైనా ఫిఫ్టీ పర్సెంట్ అప్లో ఉంది తైవాన్ థర్టీ పర్సెంట్ అప్లో ఉంది అండ్ జపాన్ కూడా వన్ పార్ట్ అప్లో ఉంది సో దీన్ని బట్టి మిక్స్డ్గా ఉన్నట్టు కనిపిస్తుంది కాబట్టి ఈరోజు మన మా- మార్కెట్ కొద్దిగా మిక్స్డ్గా ఓపెన్ అయ్యే అవకాశం ఉంది సో నిన్న ఇండియన్ మార్కెట్స్లో ఫారినర్స్ మళ్ళీ రోజు మాదిరిగానే three thousand nine thirty crores అమ్మితే మన మ్యూచువల్ ఫండ్స్ వారు four thousand sixty crores buy చేశారు సో మొత్తానికి ఫారెన్స్ మన ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది గమనించ గమనించవచ్చు నిన్న nifty థర్టీ పాయింట్స్ అప్లో అప్ అప్తో ముగిసింది బ్యాంక్ nifty కూడా one fifty nine up and mid cap one nine five అప్తో ముగిసింది ముగిసింది స్మాల్ క్యాప్ కూడా సిక్స్ పాయింట్ అప్తో ముగిసింది ఇండియా విక్స్ పెరుగుతుంది ఇండియా విక్స్ కూడా సెవెంటీ పాయింట్స్ అప్తో ముగిసింది India VIX fifteen point seventy ఉంది ఇండియా విక్స్ అని వాలటిలిటీ చూపిస్తుంది కాబట్టి ఇది టెన్ టు ట్వెల్వ్ మధ్య ఉంటే మార్కెట్ స్థిరంగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇండియా విక్స్ కూడా మనం గమనిస్తూ ఉండాలి సో నేను పీసీఐ పీసీఐ nifty కూడా మార్కెట్ యొక్క గమనాన్ని చెప్తుంది పీసీఐ nifty అంటే పుట్ కాల్ రేషియో ఇది ఎప్పుడైతే వన్ కంటే ఎబో ఉంటుందో బులిష్గా ఉన్నట్టు బిలో వన్ బిలో వన్ కంటే ఉంటే బేరిష్గా ఉన్నట్టు దీని యొక్క మీనింగు సో నిన్న point eight seven eight seven దగ్గర ముగిసింది అంటే బిలో సో బేరిష్గా ఉండబోతున్నట్టు మా దీని యొక్క సంకేతం చెప్తున్నా గమ గమనించండి సో nifty నేను Nifty twenty two nine sixty అయింది ఈరోజు resistance twenty three three fifty ఎప్పుడైతే ట్వంటీ త్రీ ఫిఫ్టీ పైన ఉంటుందో మార్కెట్ స్థిరంగా ఉండే అవ- అవకాశం ఉంది సో అంతవరకు మార్కెట్ హెచ్చుతగ్గుల అవకాశం ఉంది కాబట్టి రెసిస్టెన్స్ దాటితే మార్కెట్ పెరిగే అవసరం ఉంది ఒకవేళ మార్కెట్ తగ్గితే ట్వంటీ టూ సిక్స్ ఫార్టీ వరకు కూడా పోయే- పోయడానికి అవకాశం ఉందిగా గుర్తించండి అట్లనే బ్యాంక్ nifty కూడా ఫార్టీ నైన్ టూ ఫిఫ్టీ దగ్గర క్లోజ్ అయింది దాని resistance forty nine six forty eight ఉంది ఎప్పుడైతే forty nine six forty cross అవుతుందో అప్పుడే మార్కెట్ పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది అండ్ స్టాప్ లాస్ కింద forty seven eight ninety eight ఉంది eight forty seven eight ninety వరకు మార్కెట్ పోవడానికి అవకాశం ఉందిగా గమనించండి సో ఈరోజు బ్యాన్లో మణప్పురం ఫైనాన్స్ అండ్ డిబాక్ నెట్వర్క్ ఉంది, అది గమనించండి. సో ఫ్యూచర్ ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో ఉన్న షేర్స్ ఈరోజు బ్యాన్లో ఫ్యూచర్ ఆప్షన్ కొనడానికి వీలు ఉండదు, అమ్మడానికి వీలు ఉంటుంది. దాని మూలంగా ఈ షేరు తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ డివిడెండ్స్ అండ్ ఇన్ఫర్మేషన్ కింద ఈరోజు ESAF India twenty three percent dividend ప్రకటించింది. అది ట్వంటీ ఎయిత్ రికార్డ్ డేటు. ఎవరైతే అంటే నా ఎయిటీన్ నైన్టీన్ రేపటి లోపల ఈ చేసుకుంటే వాళ్ళకి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లనే ఐఆర్సిటీసీ కూడా త్రీ రూపీస్ డివిడెండ్ ప్రకటించింది. అది కూడా record date twenty eighth. So twenty eighth లోపు అంటే నైన్టీన్త్ లోపల తీసుకొని ట్వంటీ ఎయిత్ లోపు డిమాట్ అకౌంట్ ఉంటే మీకు త్రీ రూపీస్ వచ్చే అవకాశం ఉంది. సో అది గమనించండి. సో ఇది ఇన్ఫర్మేషన్ కింద నేను ఇచ్చాను, మీ కన్వీనియంట్ కన్వీనియంట్గా ఉంటుందండి. సో దీని తర్వాత మన వార్తకు సంబంధించింది ఒక మన వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అండ్ విత్ టెక్నికల్ సెన్స్ అంటే ప్యూర్లు అందులో ప్యూర్ వార్తలు అండ్ టెక్నికల్స్ ఉంటుంది కాబట్టి ఆ వీడియో కూడా గమనిస్తాను భావిస్తూ thanks for watching TODAY MIRROR. మళ్ళీ కలుద్దాం.